మేము ఈరోజు మంతనం ఒక సంకల్పం అనే కళా సంస్కృతి వారు నిర్వహించినటువంటి జడకొప్పులాట ఉత్సవం దగ్గరికి వెళ్ళడం జరిగింది. గుండ్రంగా తిరుగుతూ పాటలు పాడుతూ కాళ్లకు గజ్జెలతో ఓ చేతిలో చీర పట్టుకొని మరో చేత్తో కోలాటాలు వేస్తూ జడలల్లడమే ఈ జడకొప్పులాట నృత్యరీతి ప్రత్యేకత. జడకొప్పులాటలో లక్ష్మీ జడ, సీత జడ, గుమ్మి జడ, తడక జడ, హారతి జడ అనే ఐదారు రకాలుంటాయి. నృత్యం చేస్తూనే ఓ చేతితో చిడతలు వాయిస్తూ ఇంకో చేతితో సామూహికంగా అంతా కలిసి జడనల్లడం, విప్పడం ఈ ఆటలో విశేషం. ఇలా ఒక్కో జడను అల్లడం, విప్పడానికి కనీసం గంట నుండి రెండు గంటల సమయం పడుతుంది. మా ఛానల్ ద్వారా మీకు ఈరోజు జడకొప్పులాటలో మొదటి రోజును మీకు చూపెడుతున్నాం.
జారే మరుని చేతమల్కటారి నావయ్యారే జారే యాదు మిటారి.
ఆ కట్ట విడుగులు తల్లిదండ్రులు తగుల సీరే సీరే కట్ట విడుగులు తల్లిదండ్రులు తగుల సీరే కట్ట విడుగులు సీరే బాబా చెంచట ఏ ఊరేవో ఓ లలనా చెంచట ఏ ఊరేవో ఓ మిటారి నావయ్యారే మరుని చేత బలి కటారి నావయ్యారే యారే యాకుమిటారి మరుని కటారి యాకుమిటారి మరుని కటారి దేశ భోగముల దేశ గొల్లా మిటారి నావయ్యారే అరే మరుని చేత బలి కటారి నావయ్యారే యారే యాకుమిటారి మరుని కటారి యాకుమిటారి మరుని కటారి దేశ భోగముల దేశ గొల్లా మిటారి నావయ్యారే యారే మరుని చేత బలి కటారి నావయ్యారే నావయ్యారే రే మరుని చేత బలి కటారి నావయ్యారే.
తగడదయ్యా తగడదయ్య తద్దిమిత ఓ లింగనముని వెరాదా నన్నాదరించవే బాలా. ఓ లింగనముని వెరాదా నన్నాదరించవే బాలా. తగడదయ్య తద్దిమిరా లింగనముని వెరాదా మమ్మాదరించవే బాలా. నువ్వు వెళ్ళవన్నా నువ్వు లింగనముని వెరాదా మమ్మాదరించవే బాలా. బాలా హరి పిచ్చటి కేలి జనాదా నేనందవుననే బాలా. అలా హరే ఇంతటికే నిజరాదా నేనత్తవు కదనే బాలా. బాలా నేనత్తవు కదనే బాలా. లా మేనత్తవు కదనే బాలా. లా మోహలింగనము రాదా మమ్మాదరించవే బాలా. లా హరి పరులేమని రే రాదా ఈ పరుల బాధకే శోదా. శోదా ఈ పరులేమని రే రాదా నువ్వు పరుల బాధకే శోదా.